Hello hi friends, welcome back to my channel Siddhu Royal 3. And ఈరోజు వచ్చేసి మనకు 90 వెహికల్స్ ఆక్షన్ జరిగిపోతుంది. అంటే ఈరోజు అనగా డేట్ వచ్చేసి 9వ తారీఖు 7వ నెల 2024. ఇక్కడ కనబడుతున్నాయి కదా, మొత్తం 90 వెహికల్స్ ఉన్నాయి. చాలా వరకు మొన్న వెహికల్స్ మనకు వచ్చేసి 44 ఏమో, బట్ ఈరోజు వచ్చేసి చాలా వరకు ఉన్నాయి. అండ్ దీనికి ప్రాసెస్ మీకు ఇదివరకు చెప్తూనే ఉన్నాను. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇదివరకు మాకు ఏం దగ్గర ఉందంటే ఫస్ట్ రావడం, మేము ఫస్ట్ ఐడెంటిఫికేషన్ చేయాలంటే ఫస్ట్ మా CarDekho స్టిక్కర్స్ ఏ వెహికల్స్ అయితే మనకు ఆక్షన్ జరుగుతున్నాయో ఆ లిస్ట్ వైజ్గా, అందులో సీరియల్స్ నెంబర్ వైజ్గా మేము ఆ లిస్టుకి సంబంధించి ఒక ఎక్సెల్స్ పేపర్ ఉంటుంది, అందులో మేము స్టిక్కర్లు వేసుకుంటాం. స్టిక్కర్లు వేసుకున్న తర్వాత ఇప్పుడు బయ్యర్స్ వస్తారు. బయ్యర్స్ రాగానే వాళ్ళకి ఒక ఎక్సెల్స్ అది ఇస్తాం, పేపరు షీట్ ఇచ్చిన తర్వాత వాళ్ళు అందులో చూసుకొని వాళ్ళకి ఏదైతే వెహికల్ కావాలో అక్కడ ప్రైస్ రాసుకుంటారు, నంబర్ రాసుకుంటారు. అండ్ ప్రాసెస్ అలా ఉంటుంది. దానికంటే ముందు బిఫోర్ ఏం చేయాలంటే ఎవరైనా ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలన్నా, అంటే బయ్యర్స్ అయినా కస్టమర్స్ అయినా ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. కాకపోతే ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే స్టార్టింగ్ మీరు 10,000, ఇదివరకు 5,000 ఉండే, సో 5,000 నుంచి 10,000 పెంచాము. అది కూడా ఎందుకంటే మీ డబ్బులు మీకు రీఫండ్ అవుతుంది, కాకపోతే మాకు ఒక సెక్యూర్ డిపాజిట్ అంతే. రేపొద్దున మీరు బిడ్ వేసి బ్యాక్అవుట్ అయితే అప్పుడు మేము బ్యాంక్ వాళ్ళతో అనిపించుకోవాలి కదా, అందుకోసం మా డబ్బులు ఉంటే వాళ్ళు తీసుకుంటారు, తీసుకోకపోతారు అది. బట్ కానీ బ్యాంక్ వాళ్ళు అడుగుతారు మాకు సెక్యూర్గా ఏం చేసుకుంటున్నావా అనేసి. అందుకోసం మేము 10,000 పెట్టాము. ఆ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే 10,000 పే చేసిన తర్వాత పాన్ కార్డ్ అయితే కంపల్సరీ ఉండాలి, పాన్ కార్డ్ నెంబరు. అండ్ అది ఎంటర్ చేసిన తర్వాత మేము 10,000 తీసుకొని మీతో స్లిప్ ఇస్తాం. స్లిప్ ఇచ్చిన తర్వాత మీకు ఒక బ్యాట్ ఇస్తాం. ఆ బ్యాట్తో మీరు ఏం చేస్తారంటే ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి, ఇప్పుడు ఈ వెహికల్ మీకు నచ్చింది అనుకోండి, ఏది స్కూటీ, ఆ స్కూటీకి మీకు ఒక 50,000 వేశారు. 50,000కి మీకు అప్రూవల్ వచ్చిందంటే మీరు వెళ్ళేసి బ్యాంకులో డబ్బులు కడతారు బ్యాంక్ వాళ్ళకి. కట్టిన తర్వాత మీకు ఏదైతే 10,000 కట్టింటారో అందులో 800 మేము రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఫీజు తీసుకొని రిమైనింగ్ 9,200 మీకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ లేదా సెకండ్ థర్డ్ తారీఖు రిఫండ్ చేస్తాం. రిఫండ్ అయిన వాళ్ళు కూడా దయచేసి కామెంట్ చేయండి, ఎందుకంటే చాలామంది ఫేక్ అనుకుంటున్నారు కాబట్టి. అండ్ ఫేక్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇంత పెద్ద యార్డ్లో మేము ఇంత పబ్లిక్గా చేస్తున్నామంటే ఫేక్ చేసి మేము ఏదో కోట్లు లక్షలు కోట్లు దోచుకొని పోయే వాళ్ళం కాదు. బిలీవ్ అంటే నమ్మాలి కంపెనీని. అండ్ మేము మా కంపెనీ పరంగా జాబ్ చేస్తున్నాం కాబట్టి. సో ఈరోజు అయితే ఇది చెప్తున్నాను. ఇంకా ఆ రోజు ఎవరైతే 10,000 ఇచ్చింటారో వాళ్ళకి ఆ రోజే వాళ్ళు ఇంకా వాళ్ళు అనుకున్న రేటుకి వెహికల్స్ రాలేదనుకోండి, ఆ రోజే సేమ్ డే మీకు ఒక రిసిప్ట్ ఇచ్చింటాం. ఆ రిసిప్ట్ ఇచ్చినారంటే మీరు క్యాష్ అంటే క్యాష్, ఫోన్పే అంటే ఫోన్పే, అక్కడ ఆన్ the స్పాటే చేసి పంపిస్తాం. అది కూడా కామెంట్ చేయండి. బట్ అనుకుంటారు మరి మేము వచ్చి మా టైం వేస్ట్ కదా అప్రూవల్ రాకపోతే అంటే, కొన్ని వెహికల్స్ కొన్ని ఉంటాయన్నమాట, కొన్ని ఏమంటారు లిటిగేషన్స్ కానీ ఏదైనా కస్టమర్ ఇంకా ఏమైనా డ్యూలు కడతాను కానీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి. సో ప్రాసెస్ ఇది ఉంటుంది మనకు. ఒకసారి మీరు చూడొచ్చు వచ్చి. అండ్ ఇందులో మోసాలు కానీ దగా కుట్ర ఏం లేవు బ్రదర్. చాలామంది అదే అనుకుంటున్నారు, బట్ ఇదంతా జెన్యునే. బట్ నేను అసలు వీడియోస్ చేయకూడదు, బట్ కాకపోతే ఏమంటే ఒక చిన్న ఇదే అనమాట. అంటే నా నుంచి ఎవరైనా వెహికల్ కొన్నా కూడా, లేకపోతే ప్రాపర్టీస్ కొన్నా కూడా, అంటే నా పేరు అనుకుంటారు కదా, పలానా వ్యక్తి ద్వారా వచ్చిందని, అంతే తప్పనించి ఇందులో నాకు ఏదో వస్తున్నాయని కాదు. సో ఈరోజు అయితే మొత్తానికి ఆక్షన్లో మనం ఉన్నాం కాబట్టి ఆక్షన్ ఎలా జరుగుతుంది ఏంటి, అసలు లాస్ట్ సారి కంటే ఈసారి క్రౌడ్ ఎంతమంది వస్తారు ఏంటి అనేసి ఒకసారి మీరు కూడా చూసేద్దరు. అండ్ మీరు కూడా పార్టిసిపేట్ చేయాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో కొత్త గ్రూప్ క్రియేట్ చేసాము, CarDekho two wheeler ad auction Hyderabad information అనేసి, అందులో జాయిన్ అయిపోండి డైరెక్ట్. అండ్ మీరు కూడా నెక్స్ట్ ఆక్షన్ కంపల్సరీ వచ్చి మీకు నచ్చిన వెహికల్ తీసుకోవచ్చు. అండ్ ఇంకెందుకు ఆలస్యం, వెహికల్స్ ఏవి వచ్చాయో చూసేద్దాం. ఫ్రెండ్స్, ఈరోజు అనమాట మనకి వచ్చిండే వెహికల్స్ చూడండి, చాలా వరకు ఉన్నాయి. ఎన్ఫీల్డ్, ఎన్ఎస్, అప్సరా, ఏమంటారు స్కూటీలు, రాయల్ ఎన్ఫీల్డ్, ఇవి మొత్తం వచ్చాయన్నమాట. సో ఇవి లాస్ట్ టైము 40 ప్లేస్ ఉండే, బట్ ఈరోజు చాలా వరకు వచ్చాయి వెహికల్స్.
సార్ మీకు ఫార్మ్స్ వస్తాయండి, ఫార్మ్స్ బట్టి మీరు చేయించుకోవడమే అవుతుంది. డబ్బులు కూడా ఖర్చు అవుతుంది అండి. అది ఎంత అని అప్రాక్సిమేట్ నాకు తెలియదు,
ఓకే, నో ప్రాబ్లం. అది ఒక 4-5 థౌసండ్ ఏదైనా కావచ్చు.
ఇంకా ఎక్కువ అవ్వచ్చు లేదా తక్కువ అవ్వచ్చు. ఒక ఫిగర్ అనేది నేను చెప్పలేను, ఎందుకంటే మనకే తెలియదు సార్, రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మనకే తెలియదు.
అవునవును, అదే ఒక
అందరికి బయటకి ఇస్తాను ఎక్కువ.
అంటే మా ఇది ఇల్లీగల్ అని అక్కడ చెప్తే
ఇల్లీగల్ అయితే ఒక్క పర్సన్ కూడా లేదు సార్. ఎవరైనా ఇల్లీగల్ అనిపిస్తే నేను ఫ్రీగా వాళ్ళకి బండి రుజువు ఇస్తే ఒక బండి ఫ్రీగా ఇచ్చేస్తాను, మీకు నచ్చుకున్న బండి ఇచ్చేస్తాను మీకు.
అదే వాళ్ళు అక్కడ ఇల్లీగల్ ఉందంటే చెప్తే మాకు ఇబ్బంది మళ్ళీ.
నీకు అదే చెప్తున్నాను సార్, ఇవన్నీ కూడా బ్యాంక్ సీజన్ బండే,
అంటే బ్యాంకు నుంచి ఇస్తారు కదా, లెటర్ ఇస్తారు, మనం
అవునవును,
బ్యాంక్ నుంచే.
అమౌంట్ పే చేస్తే ఇస్తారు.
ఇప్పుడు ఒకసారి ఇల్లీగల్ అయితే మీ అమౌంట్ అన్ని కూడా నేనే తీసుకుని పాడిపోతాను, అది ఇల్లీగల్ అయితే. ఇది లీగల్, మీరు కట్టే అమౌంట్ ఏదైతే parking amount మళ్ళీ ఈ యాడ్లోకి రాము సార్, ఎవ్రీ మంత్ ఇక్కడ రాము కదా సార్,
అది ఒకసారే పెడతాం ఆక్షన్, ఇల్లీగల్ అయితే ఒకసారే, ఎన్ని మంత్లీ పెట్టాం కదా మేము, ఇంత కనపడం కదా మేము.
చెప్పేదాని ప్రకారం ఏంటంటే ఇప్పుడు బిడ్ వేసినా అప్రూవల్ రాకపోతే రానట్టే.
రానట్టే అండి. ఓకేనా సార్? ఇవన్నీ మీరు పేమెంట్ కట్టే పేమెంట్ అంతా కూడా బ్యాంకే కడతారండి, ఈ అమౌంట్ కాదు. మీరు బండి పాడుకునే అమౌంట్ అంతా బ్యాంక్ అకౌంట్కే కడతారు, ఎవరి పర్సనల్ అకౌంట్కి కాదు.
అది కరెక్ట్.
ఓకేనా సార్? మీకు బండి రాకపోతే ఫుల్ అమౌంట్ ఇచ్చేస్తాం, ఒక్క రూపాయి కూడా కట్ చేసుకోమండి. ఓకేనా సార్? ఒక రోజు అటు ఇటు 2-3 రోజులు అటు ఇటు లేట్ అవ్వచ్చు, మాకు అమౌంట్ ఫుల్ ఇచ్చేస్తాం.
ఇప్పుడు మాకు సపోజ్ మేము బిడ్లో వేసుకున్నాము, మాకు వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ దాని తర్వాత ఇంకా వేరైనా అంటే శ్రీరామాయణ ఎక్కువ ఉంటే
మొన్న పెట్టారుగా మరి, అలా అనుకుంటే వాళ్ళకి వచ్చిన వాళ్ళు మరి మనకు ఇప్పుడు ఇది అవుతుంది కదా, మరి చెప్పలేము సార్.
అచ్చా,
ఆ బ్యాంక్ కూడా ఇష్టం సార్, ఆ 10 మందికి ఇచ్చుకున్న 10 మంది ఇచ్చుకోవచ్చు. మీరు కావాల్సిన ప్రైస్ అంతకి మీరు ఎంత ఇవ్వాలి కూడా అంత ఇచ్చేయండి అన్నా నేను. ఇచ్చేసారంటే మీకు అప్రూవల్ వచ్చింది అనుకోండి, ఆ రేట్కి ఓకే అయింది అనుకోండి, మీ అంత హైయెస్ట్ ఉంటే మనకి అప్రూవల్స్ వస్తాయి. ఇది మేము ఆన్లైన్ పెడతా ఉంటామండి, ఈ ఆడక్షన్ కూడా పెడతా ఉంటాం. 4
అప్రూవల్ రాకపోతే బిడ్ అమౌంట్ ఎప్పుడు వస్తుందండి మనకి?
నెక్స్ట్ మంత్ 1-2 తారీఖులో వస్తుంది సార్ ఇంచుమించు. ఒక రోజు అటు ఇటు అయినా సార్ మీకు అమౌంట్ మీకు ఇచ్చేస్తాం, ఎక్కడ కూడా ఉంచుకోవడం ఏం లేదు.
సపోజ్ ఎంక్వైరీ చేయాలంటే ఎక్కడ మళ్ళీ అమౌంట్
మీకు కింద నెంబర్లు ఇస్తాం, దయచేసి మీరు ఫోన్ చేయొద్దు సార్, ఫోన్ మెసేజ్ పెట్టండి, మీకు ఖచ్చితంగా రేపు చూసారా వాట్సాప్ ఫోన్లు వస్తూ ఉంటాయండి. ఎంతమంది చెప్తామని చెప్పండి.
కోటక్ మహీంద్రా
మేము CarDekho ఆక్షన్ డిపార్ట్మెంట్ అండి, కొట్టక్ బండ్లు అండి అవి.
అప్రూవల్ వచ్చి మీ పేమెంట్
ఓకేనా సార్?
అన్ని కోటక్ మహీంద్రా.
కట్టుకుంటే
కొట్టక్వి ఉంటాయి, ఐడియాస్ ఉంటాయి, అన్నీ ప్రజెంట్ చేసి మనం ప్రొటెక్ట్ అండి.
లచ్చపల్లి
విన్ అయిన తర్వాత, అప్రూవల్ వచ్చిన తర్వాత.
ఓకేనా సార్? ఇంకేమైనా
62 Bajaj CT 110 అండి సార్, రిజిస్టర్ బండి 2023, 1290 parking, 235 rupees challan. ఉన్నారు సార్ ఎవరైనా? సీరియల్ నెంబర్ 62 అండి, 62 serial number 2023 Bajaj CT 110. 35 నుంచి చేసుకోండి సార్, 2023 35 నుంచి చేసుకోండి. 21, 35,000, 35,000, 35, 35,000 first call, 35,000, 35,000 CT 110 sir, 2023. 36, 36,000. నేను బండి ఎంత రేట్లు చూసుకున్నారుగా, మరి దాన్ని బట్టి వేసుకోండి. నేను ఎంత 56 దాకా వెళ్ళింది అన్న. 23, 56,000, 50, 36, sorry, 36,000, 36,000 first call, 36,000, 37, 21, 37, 37, 37,000, 37,000 first call, 37,000, 37,000 second call, 37. Sir ఇంకెవరు ఉన్నారా? 37, 37, 38, 38, 39, 39. Bat number 46, 37,000, 37, 38. Bat number 42, 41. Bat number 41, 38,000, 38,000, 38,000 first call, 38, 39, 25, 39,000, 39,000, 39,000 first call, 39, 40, 40,000, 40,000, 41, 41,000, 41,000, 41,000. Bat number 41, 41,000, 41, 42. Bat number 25, 42,000, 42,000, 42,000 first call, 42,000, 42,000 first call, 42, 42,000 second call, 42,000, 42,000 final call, 42, 43, 43,000, 43,000 first call, 43,000, 43,000 second call, 43,000, 43,000 final call, 43,000, 1, 44. Bat number 25, 44,000, 44,000 first call, 44,000, 44,000 first call, 44,000 second call, 44 final call, 44, 45, 45,000, 45,000 first call, 45, 45,000 1, 45,000 second call, 45,000 final call, 45,000 1, 45,000 2, 45,000 3. Sir next vehicle. అదే అన్న పంపించాను, ఒకసారి అడిగారు, ఒకసారి మీరు అనుకున్నారు పంపించా అడిగి ఎంత రాస్తుంది ఏంటని అడిగి చెప్పు. ప్రతి బండి రాస్తుంది. 41 అన్న, సీరియల్ నెంబర్ అన్న సార్ 45,000 రాసుకోండి. 45, bat number 41, 45,000, 45,000, 45,000, 45,000 first call, 45,000, 46, bat number 5, 46, 47, 46 కదన్న ఇది అన్న, 46, 46, 47, 47, 50,000, 50,000. Bat number 41, 50,000, 50,000 first call, 51, bat number 5, 51, 51, 51, 52 అన్న, bat number 38, 36, 52,000, 55, 55,000. Bat number 41, 55,000, 55,000, 55,000 first call, 55,000, 55, 56,000. Bat number 5, 56,000, 56,000 first call, 56,000, 56,000 second call, 56,000, 56,000, 56,000 final call, bat number 5, 56,000 1, 56,000 2, 56,000 3.
Sir next vehicle sir, serial number 61 అండి, 2023. Sir serial number 61 అండి, స్టార్ సిటీ సార్, రిజిస్టర్ బండి 2023, 1590 parking, 505 చలనం, రంగారెడ్డి RTA.
23 23 బండి ఓ రేట్ ఇచ్చి నీ రేట్ ఇచ్చేసి 45. రంగారెడ్డి కదా అట్టి అవుతుంది. 40.
40,000, 40, bat number 41, 40,000, 40,000, 40,000, first call, 40,000, 40,000, second call, 40, 40,000, 40,000, 40,000, final call, 40,000, 1, 40,000, 2, 40,000, 3, 46, 37,000, 37,000, 37,000, first call, 37, 38, 38,000, 38,000, 38, 39, 39, 39,000, 39,000, first call, 39, 39,000, 39,000, 40, 40,000, 38, 40, 40,000, 40,000, 40,000, first call, 40,000, 40,000, second call, 40, 40,000, final call, bat number 38, 41, 41, 46, 46, bat number 46, 41,000, 41,000, 41,000, first call, 41,000, 41,000, second call, 41,000, 41,000, second call, 41, final call, bat number 46, 41,000, 1, 41,000, 2, 41,000, 3. Sir next serial number 75 అండి. Sir serial number 75, 2021, Honda Activa sir, register బండి అండి, 2021 అండి, 1680 parking, చలనం ఏం లేదు, రంగారెడ్డి RTA, RTA Rangareddy. Sir ఉన్నారు ఎవరైనా? 35, bat number 11, 35,000, 35,000, 35,000, first call, 35,000, 36, bat number 35, 36,000, 36,000 అన్న, 37, bat number 11, 37,000, 37,000, 37,000, first call, 37, 38, 35, 38, 38,000, 38,000, 38,000, first call, 38,000, 38,000, second call, 38, 38,000, bat number 35, 38,000 అన్న కొంచెం ఫ్రంట్ రా అన్న కొంచెం. 38,000, 38 ఉందా బిడ్డ మీది? 38, 38,000, 38,000, second call, bat number 30 ఎంత bat number 35, 38,000 అయింది, 38,000, second call, 38, final call, 38,000, 1, 38,000, 2, 38,000, 3. Sir next vehicle
నా అదృష్టం.
ఆయన అదృష్టంలో ఏం చేయలేం.
సార్ నెక్స్ట్ వెహికల్ అండి. Sir serial number 57. Sir serial number 57 అండి. Sir serial number 57 Honda Activa register బండి అండి. 2022 1590 parking 670 challan Hyderabad sir, local బండి. సార్ ఉన్నారు ఎవరైనా? సార్ ఉన్నారు ఎవరైనా? అన్న 35 42 కదా, 42 41. Bat number 41 35,000 35 35,000 first call 35 36 43 36 37 38 37,000. Bat number 38 37,000 37,000 38,000 43 38,000 38,000 38,000 first call 38,000 38,000 38 39 40 35 40 35 40 35 bat number 35 40,000 40,000 first call 40,000 40,000 40,000 41 41 36 41 41,000 41,000 41,000 41,000 second call 41,000 41,000 41,000 second call 41 41 42 35 42 42,000.
అంటే ఈరోజు 9వ తారీఖు 7వ నెల 2024 ఈ డేట్లో ఆక్షన్ అయితే టూ వీలర్స్ కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి దయచేసి కాల్స్ అయితే చేయొద్దు. ఫర్దర్గా నెక్స్ట్ ఏదైనా ఉంటే మేము అప్డేట్ చేస్తాం త్వరలో. అప్డేట్ చేసిన తర్వాత మీకు క్యాప్షన్లో లేదా డిస్క్రిప్షన్లో ఒకసారి నంబర్ చూడండి, అప్పుడు వాళ్ళకే కాల్ చేయండి. చేసి ఇప్పుడు మీరు అంటే నేనేమంటానంటే నా తరపు నుంచి ఇప్పుడు చాలామంది సబ్స్క్రైబర్స్ మన ఫాలోవర్స్ వస్తున్నారు, వచ్చినారు, మీరు వెహికల్ చూస్తున్నారు, మీకు ఓకే అనుకుంటే వెళ్తున్నారు, అంటే దీనికి సంబంధించిన ప్రాసెస్ తెలుసుకుంటున్నారు. బట్ కొంతమంది డిసప్పాయింట్ అవుతున్నారు, అన్న మీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు పెంచుతున్నారు రేట్లు అంటే మా వాళ్ళు ఎవరు ఉండరు బ్రదర్, గుర్తుపెట్టుకొని. మేము మెకానిక్ వర్క్ చేస్తలేదు అంటే లైక్ పోటింగ్ పెంచి డబ్బులు పెంచితే మాకు కంపెనీ నుంచి అండ్ బ్యాంక్ నుంచి ఏం రావు. బట్ కాకపోతే ఇక్కడ ఏంటంటే మీకు తెలియంది బయ్యర్స్ డీలర్స్ అంటే ఇదివరకు మా రెగ్యులర్ బయ్యర్స్ అనమాట. వాళ్ళకి వెహికల్ ఒక వెహికల్ కాదు తీసుకుంటే వాళ్ళు 10 వెహికల్స్ దాకా తీసుకుంటారు కాబట్టి వాళ్ళు అమౌంట్ పెంచుతారు, అంతే తప్పనిచ్చి మేమేదో పెంచించినామనేసి చాలామంది డిసప్పాయింట్ అవుతారు ఇందాక, అదైతే రాంగ్ అనుకోవడము. సో ప్రాసెస్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు మనము బయట ఆన్ రోడ్ ప్రైస్ కొత్త వెహికల్ కంటే దీంట్లో సగం సగం రేట్ కొన్ని వస్తాయి, అండ్ దానిపైన ఒక 10,000 5,000 ఇంక్రీజ్ అవుతుంది తప్పనిచ్చి మరీ కొత్త వెహికల్ కాస్ట్ ఉన్నట్లు ఇందులో ఉండదు. మహా అంటే మనకు మోడల్ బట్టి కూడా మనకు అమౌంట్ చేంజ్ అవుతుంది. ఇప్పుడు 2023 మోడలు రాయల్ ఎన్ఫీల్డ్ ఉంది, అది వచ్చేసి ఆన్ రోడ్ ప్రైజే 1.80 అండ్ ఇన్సూరెన్స్ కలిపి 1.90 2 అనుకోండి. సపోజ్ మన దగ్గర ఎందుకు వస్తుంది 1.10 లేదా 1.20కి వస్తుంది. ఇంకా దానిపైన ఒకవేళ ఆ బ్యాంక్ వాడికి అప్రూవల్ రాకపోతే వాడు పెంచు అంటాడు, బ్యాంక్ వాళ్ళు పెంచమంటారు, అంతే తప్పనించి మేమేదో పెంచుకొని మేమైతే డబ్బులు తీసుకునేది కాదు, మీరు డైరెక్ట్ బ్యాంకుకే కడతారు ఇది. సో ఇదండి ప్రాసెస్. ఈరోజు అయితే మొత్తాన్ని కంప్లీట్ అయిపోయింది కాబట్టి మీరు కూడా చూసింటారు ఆల్మోస్ట్. ఫర్దర్గా నేను బిఫోర్ యాక్చువల్లీ 2 డేస్ ముందే నేను ఇవ్వాలి, బట్ కాకపోతే టైం లేనందున నేను ఇచ్చినాను. కొంతమంది ఇంకా రాలేదు, చాలా వరకు కాల్స్ వస్తున్నాయి, అన్న మాకు చెప్పకూడదా మేము వచ్చేవాళ్ళని అనేసి అంటున్నారు. ఇక మీదట ఏదైనా ఆప్షన్ జరిగితే కూడా మేము 2 డేస్ బిఫోర్ ఇన్ఫార్మ్ చేస్తాము. ఇప్పుడు వచ్చేసి మనకు నెక్స్ట్ రేపు అనగా 10వ తారీఖు 7వ నెల 2024 గుంటూరు విజయవాడలో 2 రేపు లేదా రేపు అక్కడ ఉంటుంది. ఒకవేళ మ్యాక్సిమం కుదిరితే రేపు రెండు చోట్ల చేస్తారు, ఎందుకంటే పక్కన పక్కనే కాబట్టి. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, వాళ్ళకే చేయండి. అండ్ నా వీడియోస్ నచ్చినట్లయితే నా ఛానల్ మనస్ఫూర్తిగా సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ మరికొన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.